Rudra మీడియాకు స్వాగతం. ప్రతి జీవికి చివరి మజిలీ అయినప్పటికీ శ్మశానం అనగానే అందరూ భయపడతారు. అంత్యక్రియల తర్వాత పరిసర ప్రాంతాల్లో సంచరించడానికి సైతం భయపడతారు. కానీ ఆ వ్యక్తి శ్మశానమే తన ప్రధాన నివాసంగా ఏర్పరచుకుని స్వంత ఇల్లు, కుటుంబం వద్ద తక్కువ శ్మశానంలోనే ఎక్కువ సమయం వెచ్చిస్తూ రెండు దశాబ్దాలుగా వైకుంఠధామాన్ని చక్కగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ప్రధాన భూమిక పోషిస్తున్నాడు నాగర్ కర్నూలు పట్టణానికి చెందిన నరహరి బాలకిష్టయ్య అలియాస్ సూపర్ బజార్ బాలకిష్టయ్య. ఆయన సేవలను గుర్తించి నాగర్ కర్నూలు పట్టణంలోని సంత బజార్లో ఏర్పాటు చేసిన తుల్జా భవానీ మాత మండపం వద్ద బాలకిష్టయ్య దంపతులకు ఆదివారం ఘనంగా సన్మానం చేశారు. తుల్జా భవానీ నవరాత్రి కమిటీ సభ్యులు చేసిన ఈ సన్మాన కార్యక్రమంలో ప్రముఖ రాజకీయ నాయకుడు హెచ్ ఆనంద్జీ మాట్లాడుతూ బాలకిష్టయ్య మంచి మానవతావాది, విలువలు విలువలు కలిగిన వ్యక్తిగా అభివర్ణించారు.
दे दे हाथ दे, हाथ
లేవండి, లేవండి.
दे हाथ हाथ।
అభి, నువ్వు వెనక్కి వెళ్ళు. సెంటర్లో నిలబడు.
కూర్చో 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 కూర్చో.
ఉఠేందే
లేనా లేనంటే లేవా?
ఉఠేందే లేవు జర.
ఆయన ఈనాడు
ఉమ్.
లేవాలి, కొంచెం లేవండి.
మళ్ళా మా మామ పెళ్ళి అవుతుంది చూడండి.
నాకు బాగున్నదా?
ఉమ్.
నువ్వే ముందు అయినా నేను వేస్తా.
ఆ.
ఏయ్ లేవా? ఏయ్
ఆ.
కూర్చోండి.
కూర్చుంటాను.
लगाओ शिव को लगाइए। भोग भोग ज्योति ले छोटा खोल, छोटा खोल के लगाओ। पांच आदमी ठहरो यहाँ।
కట్టు కట్టు.
ఆ, అట్లా లేదు, మా ఆచారం మా ఆచారమే అమ్మా.
కిందికి ఇట్లా తీసుకో, కిందికి వెళ్ళి తీసుకుంటే లైటింగ్.
కొంచెం సేపు ఉండండి, వదిలే.
కట్టుకో కట్టుకో.
ఓమ్మా, ఫోటోల ఆచారం కాదు ఈడ. ఆ.
చెప్పింది కదా.
చలో చలో, పాంచ్ और एक జనే రామ్మా, నువ్వు రా, నువ్వు రా.
ఏదో వాళ్ళు ఇస్తారు చెయ్యి.
ఏం కాదు. ముత్తైదులు ఐదు మంది ఉండాలి. ఆ, ఓ. అట్లా ముత్తైదులు ఐదు మంది వాళ్ళని మనకి రావాలి అని. భోనే होते तू डाले, तू डाले, पांच होते। अरे तू पांच डाले दीवानी। बस बंद। सीधा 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 सीधा। नहीं नहीं, नीचे बंद। पीछे कर भी।
అవుతుంది మా పెళ్ళి. మామ, కాశ్మీర్ లాగా అవుతుంది మీ పెళ్ళి.
ఆడితే దేవమ్మా, ఆడితే దేవు, ఖతం కరో.
ఉంచుకో.
ఆరతి దగ్గర అట్లనే.
ఉంటే ఉంటే
भावे, सीधा करो, सीधा करो.
ఇంత ప్రేమ ఎవరైనా చూపించారా నీకు?
చెర్రీ, అనిరుద్ ఇద్దరు కంచికల బడి మమ్మీ కన్నా.
చలో नहीं है.
వీళ్ళందరూ.
సన్మాన కార్యక్రమానంతరం సామూహిక భోజన కార్యక్రమాలను నిర్వహించారు కమిటీ సభ్యులు.